హలో ఫ్రెండ్స్, మొన్న మా యూట్యూబ్ ఛానల్ హండ్రెడ్ కే అయిన సందర్భంగా మా బావ నన్ను అయితే స్పెషల్గా లంచ్ చేయడానికి ECL సైనిక్పురి దగ్గర ఉన్న వివాహ భోజనపు రెస్టారెంట్కి అయితే వచ్చేసినాం. అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ అయితే చాయిస్ ఆఫ్ మిల్క్ షేక్ ఇంకా కోకోనట్ పంచ్ డ్రింక్స్ అయితే ఇచ్చేసినారు. ఆ తర్వాత స్టార్టర్స్ స్టార్ట్ చేసినారు. చూడండి, ఒకటి తర్వాత ఒకటి ఇస్తూనే ఉన్నారు. నాన్ వెజ్ లో అయితే తందూరి టిగర్ ప్రాన్స్, రావుల పందెం కోడి పులావ్, చిట్టి ముత్యాల కోడి పులావ్, ఇంకా సూప్స్ అయితే మటన్ మురుగు సొరబ, వామ్మో ఇంకా చాలా ఉన్నాయి. వెజ్ లో కూడా స్టార్టర్స్ ఉన్నాయి. వెజ్జే కదా అని తీసి పడేయకండి, టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇవన్నీ తింటుంటే అయితే నోట్లో కరిగిపోతున్నాయి. ఇంకా ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. చూస్తుంటేనే మీకు నోరు ఊరుతుంది కదా. మరి తిన్న మాకు ఎలా ఉంటుందో ఒకసారి మీరే ఊహించండి. ఇంకా ఫైనల్ గా డెజర్ట్ తో అయితే కంప్లీట్ చేసినాం. డెజర్ట్ లో కూడా వెరైటీస్ ఉన్నాయి. మేమైతే ఆప్రికాట్ డిలైట్ ఇంకా మల్బరీ రాబరీ అయితే టేస్ట్ చేసినాం. చాలా అంటే చాలా బాగున్నాయి. మరి మీరు కూడా ఈ రెస్టారెంట్ ని విజిట్ అవ్వాలి అని అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ బ్రాంచెస్ వచ్చేసి ఇంకా సికింద్రాబాద్, జూబ్లీ హిల్స్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా వీళ్ళ దగ్గర బ్యాంక్వెట్స్ హాల్ కూడా ఉన్నాయి. బ్యాంక్వెట్స్ హాల్ కోసం ఇంకోటి నెంబర్ ఇస్తాను స్క్రీన్ మీద, అది కూడా కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ ఫుడ్ అయితే మేము చాలా ఎంజాయ్ చేసినాం. అయితే మీరు కూడా ఈ ఫుడ్ ని ఎంజాయ్ చేయాలి అని అనుకుంటున్నారా? అయితే వివాహ భోజనము రెస్టారెంట్ ని అయితే విజిట్ అవ్వండి. వాళ్ళ ఫుడ్ ని టేస్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ విజిట్ అవ్వాలి అని అనిపిస్తది, అంత బాగుంది.